పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ గోకరాజు గంగరాజు గారి జన్మదిన సందర్భంగా ఆకివీడులో నరేంద్ర మోదీ గోకరాజు గంగరాజు సేవా సమితి వ్యవస్థాపకులు నేరెళ్ల పెదబాబు సహకారంతో వృద్ధులకు మరియు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు భోజనాల ప్యాకెట్, దుప్పట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల పెదబాబు, ఎర్ర రఘు, కనుమూరు తహసీల్రాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు గోకరాజు గంగరాజు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఆకివీడు జనరల్ హాస్పిటల్లో ఇన్ పేషెంట్లకి, అవుట్ పేషెంట్లకి భోజనాలు అవి ఇవ్వటం జరిగింది దుప్పట్లోను. ఎంచేదంటే వారి పుట్టినరోజు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి ఇంకా. ఎంచేదంటే ఆయన చేసిన దాంట్లో మేము చాలా తక్కువ. ఎంచేదంటే ఆయన చేసిన కోట్ల మీద దాన ధర్మాలు చేస్తాడు ఆయన. మేము చేసింది ఏంటంటే ఆయనకు గుర్తింపు ఉండాలి, ఆ నలుగురికి సేవ చేసినట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమం చేసాం. కాబట్టి అందరికీ మేము శుభాభినందనలు చెప్తున్నాం. అలాగే మా గోకరాజు గంగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసాపురం పార్లమెంట్ మాజీ సభ్యులు శ్రీ గోకరాజు గంగరాజు గారి జన్మదినం పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆకివీడు గవర్నమెంట్ హాస్పిటల్ నందు భోజనాలు, దుప్పట్లు పంచిపెడతానికి వచ్చామండి. ఇలాంటి జన్మదినాలు గోకరాజు గంగరాజు గారు ఇంకెన్నో చేసుకోవాలని ఆ భగవంతుడు మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకోండి.
లోక కళ్యాణ మనిషి ఆయన, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆయన తరపున నేరేళ్ల పెదబాబు, ఈ రఘు గారు, ఈ ఆయన అభిమానులు, ఆయన కార్యకర్తలు అందరూ ఎంతో సేవ చేస్తున్నారు. గంగరాజు గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకి ఆయనకి ఉడతాభక్తిగా చేసి అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.